ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన నెల్లూరు అంటే రొయ్యలు ఫేమస్ కదా. సో అక్కడైతే హార్బర్కి అయితే వచ్చినాం మనం ఇప్పుడు. సో అక్కడ రొయ్యలు అనేది ఎలా నీకు సేఫ్టీగా వాళ్ళని ఐస్ క్యూబ్స్లో పెడతాం అనేది చూద్దాం ఇప్పుడు మనము. సో ఆ ప్లేస్కి అయితే మనం వచ్చినాం. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం ఆ ప్లేస్ అనమాట మనకు. సో వాళ్ళైతే ఐస్లో పెడుతున్నారు. సో ఇక్కడ ఉన్నాయి కదా మనకి ఇవన్నీ, ఇవంతా ఐస్ అనమాట. ఇక్కడ స్టోర్ చేస్తున్నారు వీటిని ఎక్స్పోర్ట్ చేయడం కోసం వీటిని. సో మనమైతే ఇంకా చూద్దాం ఇక్కడ ఇవన్నీ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తారనేవి.
అందరు గర్లు ఇంకొకటి సెలెక్ట్ చేసుకోండి.
మళ్ళీ ఏదైనా వస్తే చూసేయండి.
అయిపోయిందా? అయిపోయిందా?
ఆపి కూడా
Next original marketing.
కాదు సార్, 9 కేజీలు నీళ్ళు పడుతుందిరమ్మా.
Okay, very good.
తర్వాత అన్న నాకు అది సంజయ్ మా ఊళ్ళో పని చేస్తాను నమ్మట్లేదు ఎవరు.
ఓకే, పంపిస్తా అన్న.
హలో, రోజు 12.5 వచ్చింది. 12,600 వచ్చిందని చెప్పు. 12,600, 12,600 వచ్చింది. ఇది ఇంకో చెప్పు. హలో, ఇది
అన్న ఎక్కడెక్కడ పంపిస్తారన్న వీటిని?
ఇగో అరే ఇగో వీడియో చేస్తున్నాను.
అన్నా ఎక్కడెక్కడ ఎక్స్పోర్ట్ అయ్యింది ఇక్కడ ఇవి?
బెంగళూరు పోతాను.
బెంగళూరా? Okay okay.
Bengaluru, Chennai.
సో ఇవన్నీ బెంగళూరు చెన్నై పోతాయి ఫ్రెండ్స్ మన నెల్లూరు నుంచి. నెల్లూరులో ఫేమస్ అనమాట రొయ్యలు. ఇక్కడ నుంచి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవన్నీ రొయ్యలే.
ఏమో చెప్పలే, ఇంకా ఫోన్ చేయలే ఇంకా. నేను ఫోన్ చేసి మా ఉంటే నేను పెట్టేసుకుంటా.
నెల్లూరు ఫేమస్ కదా చేపలు ఇటంటికి. సో అందుకోసం అన్నా ఫ్రెండ్స్, ఈ రొయ్యలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్ ఎక్స్పోర్ట్ చేయడానికి. ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేస్తున్నారు కదా వీళ్ళు. ఇలా ఐస్లో స్టోర్ చేసి వేరే వేరే ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. ప్రజెంట్ ఇటు నుంచి బెంగళూరు మరియు చెన్నైకి పంపిస్తారంట వీళ్ళు. సో ఇది కనిపించిన బాక్సులో వీటంటిని. సో మనకైతే నెల్లూరు అంటే రొయ్యలు ఫేమస్ కదా, సో అందుకని ఈ వీడియో చేయాలనిపించింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thanks for watching.